హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు raksha Bandhan స్పెషల్ అనమాట. సో చాలామంది అన్నా చెల్లెళ్ళందరూ కూడా rakhi కడుతూ ఉంటారు కదా. మాకు చిన్నప్పటి నుంచి మరీ అంత అలవాటు అయితే లేదు. బట్ ఇప్పుడు ట్రెడిషన్ ప్రకారం ఇప్పుడు ఎక్కువ raksha Bandhan కట్టుకోవడం అలవాటైంది కాబట్టి చాలామంది అది నార్త్ సైడ్ కల్చర్ అయినా కానీ మన పిల్లలకి కూడా చాలా అలవాటు అవ్వడం, అలాగే స్కూల్లో కూడా దాని యొక్క అంటే అది ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు, అసలు ఎందుకు, దాని వాల్యూ ఏంటి అని చెప్పేసి పిల్లలకు కూడా అవేర్నెస్ తీసుకొస్తున్నారు. సో అలా ఈరోజు కూడా raksha Bandhan అవుతుందన్నమాట మా ఇంట్లో. సో సమీ వచ్చి మా వాళ్ళ సిస్టర్ అవుతుంది కాబట్టి సో సమీ మార్నింగ్ వచ్చి raksha Bandhan తీసుకుని వచ్చిందనమాట. సో రాఖీలు తీసుకొచ్చింది ఇద్దరు తమ్ముళ్ళకి. సో rakhi కట్టి వాళ్ళిద్దరికి బొట్టు పెట్టి ఇట్లా ఇక్కడ సైడ్ వాళ్ళకి హారతి ఇచ్చే అలవాటు ఉంది, బట్ మాకు అంతగా లేదు కాబట్టి జస్ట్ బొట్టు పెట్టి స్వీట్ పెట్టి అండ్ వాళ్ళ కోసం కొన్ని మళ్ళీ గిఫ్ట్స్ తీసుకుని వచ్చింది అక్క. సో అవి ఇచ్చిందనమాట. వాళ్ళకి ఏదైతే నచ్చుతుందో వాటిని కలెక్టివ్గా ఆలోచించుకొని ఆ గిఫ్ట్స్ కింద తీసుకొచ్చారు ఇద్దరికి. సో ఆకాంక్ష వచ్చి క్లేస్తో బాగా ఆడతాడని చెప్పేసి ముందు నేను చూసింది, వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ క్లేస్తో ఆడతాడు అనమాట వాడు. సో అట్లా కిట్స్ తీసుకుని వచ్చింది ఇద్దరికి యూజ్ అయ్యేవి. మా చిన్నాడైతే మంచిగా మంచిగానే కట్టించుకున్నాడు చెప్పాలంటే. సో బుద్ధిగా కూర్చుని బాగానే కట్టించాడు. ఈరోజు వచ్చి అందరికీ హాలిడే ఉంది కాబట్టి పిల్లలందరికీ సో వాళ్ళు కామ్గా బాగానే మార్నింగ్ నుంచి బాగానే ఉన్నారు. సో నేను వచ్చి పాయసం చేశాను ఆ రోజు. వాళ్ళు వస్తారని నాకు ముందే తెలుసు, అండ్ ఎవరెవరు ఉన్నారనేది కూడా నాకు ముందే ఐడియా ఉంది కాబట్టి అన్నీ కొనిపెట్టుకుని ఉంచుకున్నా. అలాగే వీళ్ళ కుట్టి అక్క మిస్ అయిందనమాట, వాళ్ళు తిరుపతి ట్రిప్లో ఉండడం వల్ల. అది రేపు వస్తుంది కాకపోతే ఈరోజు rakhi బంధన్ raksha Bandhan కాబట్టి ఈరోజు వ్లాగ్ తీద్దాం అన్నట్టు స్మాల్ వీడియో క్యాప్చర్ అన్న చేసుకుందాం అన్నట్టు తీసుకున్నాం అనమాట. సో వాళ్ళ అక్కకి గిఫ్ట్ ఇచ్చి చూస్తున్నాడు. అది జర్మన్ సిల్వర్లో చిన్న పసుపు కుంకుమ ఉంటాయి కదా, సో అవి పెట్టుకునేలాంటివి తీసుకున్నా, తర్వాత యూజ్ అవుతాయని. కానీ పిల్లలకి ఖచ్చితంగా వాళ్ళకంటూ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి సమీకి చాక్లెట్స్ చాలా ఇష్టము, మా వాళ్ళకి కూడా ఇష్టము, బట్ ఇద్దరు కొంచెం సిక్లో ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి ముందుగానే షికా నుంచి రాఖీలు అలాగే వాచెస్ ముందే ఫస్ట్ వీక్ పంపించింది అనమాట తను, శ్రీజ వచ్చి. సో అవి కూడా సమీక్షతో కట్టిస్తున్నాను ఇక్కడ. సో వాళ్ళు వచ్చి యూఎస్లో ఉంటారు, కానీ ముందే తను పాపకి ఇప్పుడు ఎయిట్ ఎయిత్ మంత్ అనమాట, ఎయిత్ అరౌండ్. సో తను ముందే రాఖీలు అన్నీ కొనిపెట్టుకొని అమెజాన్లో ఆర్డర్ పెట్టుకొని వన్ వీక్ ముందే పంపించింది. నేను నాకు raksha Bandhan గుర్తులేదు, బట్ తనైతే గుర్తుపెట్టుకుని ఇద్దరు బ్రదర్స్ అవుతారు షికాకి అని చెప్పి. ఇవి వచ్చి rakhi టైప్ వాచెస్ అనమాట. సో లైట్స్ వస్తున్నాయి, వీళ్ళిద్దరు కొంచెం ఎగ్జైట్ అయ్యి బాగానే కట్టించుకున్నారు రెండు కూడా. సో దాంట్లోనే ప్యాకింగ్ వచ్చాయి, పసుపు కుంకుమ అక్షంతులు, అలాగే raksha Bandhan గ్రీటింగ్, సో ఈ టూ రాఖీస్ లాంటివి, అలాగే వాచెస్ అనమాట. తను సపరేట్గా మళ్ళీ బ్రదర్స్ కోసం అని చెప్పి టూ వాచెస్ కూడా తీసుకుంది. సో అవి కూడా వాళ్ళకి డిసైడ్ చేసుకుంటున్నాడు శ్రీయాంష్, నాకు ఏది నాకు ఏది అని చెప్పి. సో వీడికి ఇంకా తెలియదు కాబట్టి వాడు ఏది ఇస్తే అదే తీసుకుంటున్నాడు. మేబీ ఫ్యూచర్లో ఎదిగిన తర్వాత ఇద్దరు కొట్టుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువే ఉంటాయి. సో అది అయితే అవుతుందన్నమాట. కొన్ని చాక్లెట్స్, చిన్న చిన్న మనకి ఆస్ట్రోనాట్స్ చిన్న బొమ్మలు ఉంటాయి కదా, సో అటువంటివి బా అవన్నీ కూడా ప్యాకింగ్లో వచ్చాయన్నమాట. సో అవన్నీ ముందే నేను దాచిపెట్టాను, ఎందుకంటే ముందు నుంచి చూస్తే వీళ్ళు ముందే తీసుకుంటారని చెప్పి అన్నీ దాచిపెట్టి అప్పుడు ఇంకా సమయం వచ్చిన తర్వాత తనతోనే కట్టిద్దాం అన్నట్టు కట్టించాను అనమాట. మా వాడి కాన్సన్ట్రేషన్ అంతా చాక్లెట్ మీద ఉంది, ఎప్పుడు తీసుకుందాం అని చెప్పి చూస్తున్నాడు. సో ఇలా చిన్న చిన్న అకేషన్స్ పిల్లలకి చాలా బాగా అనిపిస్తాయి. అలాగే మొన్నొచ్చి ఇది వచ్చి ఫ్లాగ్ హోస్టింగ్ అప్పుడు కూడా వాళ్ళ యాక్టివిటీస్ ఏవో చేస్తున్నారంటే అవి కూడా చేశారు. బట్ అన్నీ నాకు క్యాప్చర్ చేయడానికి టైం ఉండదు. బట్ వీళ్ళకైతే కొంచెం వాళ్ళకి స్పెసిఫిక్గా ఏదైనా ఈవెంట్ ఉందంటే ఖచ్చితంగా ముందు one day or two days ముందే నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి మాకు చిన్నప్పుడు అన్నీ మనకి అంత అలాగా పాసిబిలిటీ లేదు, బట్ వీళ్ళకైతే ఉన్నంతలో అన్నీ వాళ్ళకి గుర్తుండాలి, వాళ్ళకి మెమరీస్ ఇవ్వాలి అన్నది థాట్లో ఉంటుంది. సో అవన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టుకుని ఉన్నాం అనమాట. సో మీరు ఎలా raksha Bandhan సెలబ్రేట్ చేసుకున్నారనేది నాకు కింద కమెంట్లో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడికి యాక్చువల్గా కుట్టి తెలుసు కదా, సో మా నైబర్స్ వాళ్ళ పాప అనమాట. సో తను కూడా వచ్చి ఉండేది, కాకపోతే వాళ్ళు తిరుపతి వెళ్ళారనమాట. సో అందుకోసం అని చెప్పి తనది నేను ఇక్కడ పెట్టలేదు. మా వాడు చాక్లెట్ అంటే రెడీగా ఉంటారు, ఇద్దరికి కొంచెం కాఫ్ ఉంది అందుకని చెప్పి నేను చాక్లెట్స్ ఇవ్వట్లేదు. బట్ ఇది ఒక <laughs> స్పెషల్ మూమెంట్ కాబట్టి ఇవ్వాలి కాబట్టి తప్పదు కాబట్టి తింటున్నారనమాట వాళ్ళిద్దరూ. అండ్ నెక్స్ట్ వచ్చి తిను అను అని చెప్పేసి మా చిన్న బాబు నాకు చిన్నగా ఉన్నప్పుడు నేను తన్ని పెట్టుకున్నాను కేర్ టేకర్ కింద. సో మా ఇంట్లో అమ్మాయిలానే ఉండేది ఎప్పుడు కూడా. ఎవ్రీ ఇయర్ rakhi కి వస్తుంది అండ్ rakhi కడుతుంది పిల్లలకి. శ్రీయాంష్కి గుర్తుపడతాడు కానీ ఆకాంక్ష గుర్తుపట్టలేడు. కాకపోతే వాడు ఆకాంక్షకే ఎక్కువ తను కేర్ టేకర్ కింద ఉంది, కానీ వాడు చిన్నప్పుడు కాబట్టి వాడికి గుర్తులేదనమాట. శ్రీయాంష్ అయితే అక్క అక్క అను అక్క అను అక్క అంటూ ఉంటాడు. సో వాడైతే కామ్గా ఎవరో వచ్చారు అక్క అన్న అన్న కాన్సెప్ట్లో అయితే ఉన్నాడు ఆకాంక్ష.
సో వీళ్ళకి స్కూల్లో వచ్చేసి రేపు సెలబ్రేట్ చేస్తారనమాట raksha Bandhan. నెక్స్ట్ డే వచ్చేసి ట్రెడిషనల్ అటైర్లో వెళ్ళి వెళ్ళిన తర్వాత, డ్రెస్సెస్లో వెళ్ళిన తర్వాత వాళ్ళకి మళ్ళీ raksha Bandhan ఉంటుంది. మేబీ శ్రీయాంశు కూడా ఉండొచ్చు, లాస్ట్ ఇయర్ అయితే వాడికి ఉన్నది. సో అదైతే అక్కడ అక్కడ అవుతుందన్నమాట. అనుకి నేను ముందే చీర తీసి పెట్టుకున్నాను. యాక్చువల్గా వరలక్ష్మీదేవి వ్రతం కోసం పిలుద్దాం అనుకున్నా, బట్ నాకు కొంచెం పని ఎక్కువ అయిపోయి నేను మర్చిపోయాను. అలాగే ఇంకెలాగ raksha Bandhan కి వస్తుంది కానీ నాకు తెలుసు కాబట్టి ముందే తీసి పెట్టుకున్నాను అనమాట. సో వాళ్ళిద్దరూ అక్కకి గిఫ్ట్ ఇస్తూ మా వాడైతే మంచి మంచిగా చూస్తూ ఉన్నాడు అనమాట, నాకేం తెలియదు అన్నట్టు ఆకాంక్ష. సో ఇదైతే మా చిన్న సెలబ్రేషన్స్. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.